MRPS వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగకు కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇవ్వడం హర్షణీయమని ఎంఆర్పీఎస్ నాయకులు అన్నారు. టేకుమట్ల మండల కేంద్రంలో ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు రేణుకుంట్ల శంకర్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాతృశ్రీ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు దొంతుల శ్రీనివాస్ హాజరయ్యారు. పద్మశ్రీ అవార్డు గ్రహీత ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మండల గౌరవ అధ్యక్షులు మత్స్య సారయ్య, టౌన్ అధ్యక్షులు సర్వోత్తం, ఎంఆర్పీఎస్ మండల సీనియర్ నాయకులు శంకర్ పాల్గొన్నారు.
ఈరోజు మాన్యశ్రీ గౌరవ మందకృష్ణ మాదిగ గారికి ఆయన అణగారిన వర్గాల కోసం చేసిన పోరాటానికి, మాదిగ వర్గాల కోసం చేసిన ముప్పై ఏళ్ల కృషికి ఫలితంగా పద్మశ్రీ అవార్డు వచ్చినందుకు అంబేద్కర్ విగ్రహానికి టేకుమట్ల మండల కేంద్రంలో పూలమాల వేసి ఆయన విగ్రహ ఆయన పోస్టర్ కు పూల పాలాభిషేకం చేసి హార్దిక శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మా భూపాలపల్లి మాదిగలందరి తరఫున ఎంఆర్పిఎస్, మా టేకుమట్ల మండలం ఎంఆర్పిఎస్ అండ్ అంబేద్కర్ యువజన సంఘాల యువత మాదిగ యువజన సంఘాల తరఫున ఆయనకు శుభ హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.